దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. ఈ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఏమని అంటే, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును జరుగుచున్నవని ఎరుగుదుము. ఒక కుటుంబం ఉన్నదండి. ఆ కుటుంబం యొక్క యజమానుడి పేరు ఎల్కానా. ఆయనకి ఇద్దరు భార్యలు, పెనినా, హన్నా. పెనినాకు సంతానం ఉంది, హన్నాకి సంతానము లేదు. యెహోవా ఆమెకి సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనినా ఆమెను విసిగించుటకై ఆమెకి కోపము పుట్టించుచు వచ్చెను. చాలా విసిగిస్తుంది, నీకు సంతానము లేదు, నువ్వు గొడ్రాలివి అని ఎన్నో మాటల ద్వారా విసిగిస్తూ హన్నాకి కోపమును రేపుతూ ఉంది. అవన్నీ అనుభవిస్తూ, అవన్నీ వింటూ హన్నా ఎంతగానో దుఃఖపడుతూ ఉంది. ఎల్కానా అంటూ ఉన్నాడు, నేనున్నాను కదా నీకు, ఎంతమంది ఉన్నప్పటికీ నేనున్నాను కదా నీకు, నువ్వెందుకు ఏడుస్తూ ఉన్నావు అని చెప్పేసి అని ఎల్కానా ఆమెతో అంటూ ఉన్నాడు. అయినను కూడా ఆ మాటలు ఆమెని బాధపరుస్తూనే ఉన్నాయి, దుఃఖపరుస్తూనే ఉన్నాయి, కోపాన్ని కూడా తీసుకొస్తూ ఉన్నాయి. ఒక దినాన దేవుని సన్నిధానానికి వెళ్ళింది ఆమె. దేవుని సన్నిధానానికి వెళ్ళినటువంటి ఆవిడ దేవుని యొక్క సన్నిధిలో ఎంతగానో మనోదుఖముతో ఏడుస్తూ బాధపడుతూ ఆమె దేవుని దగ్గర ఆమె ఆత్మని యెహోవా సన్నిధిని కుమ్మరించుకుని ఉన్న దేవుని బిడ్డలారా, అలాంటి టైంలో ఆమె దేవునితో మాట్లాడినటువంటి మాట చూడండి ఎంత చక్కగా ఉందంటే, బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. దేవుని బిడ్డలారా, ఆ యొక్క పెనినా ఆమెను విసిగిస్తున్నటువంటి విధానమును, ఆమెను బాధ పెడుతున్నటువంటి విధానమును బట్టి ఆమె దుఃఖాక్రాంతురాలై దేవుని సన్నిధానములో ఆమె మొరపెడుతూ ఉంది. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైనటువంటి నాకు కలిగినటువంటి ఈ శ్రమని చూచి నీ సేవకురాలైనటువంటి నన్ను మరవక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైనటువంటి నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నింటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొని ఉన్న దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి మొక్కుబడి! ఎంత శ్రమ పెడితే, ఎంత దుఃఖములో ఉంటే, ఎంత వేదనలో ఉంటే, ఎంత బాధ అనుభవిస్తే దేవుని సన్నిధానానికి వెళ్ళి నీవే నాకు దిక్కు, నీవే నన్ను ఆదుకుంటావు, నీవే నా ఆశ్రయము, నీవే నన్ను ప్రేమిస్తావు, నీవే నాకు సంతానమును కలగజేస్తావు, నా ప్రార్థనకి జవాబు కలగజేస్తావు అని ముందుగానే దేవునికి ఆమె మొర్రపెట్టుకొని మొక్కుబడి చేసుకుంటూ ఉంది. నాకు మగపిల్లవాడిని ఇచ్చినట్లయితే నేను నీ సన్నిధానములో అతన్ని విడిచిపెడతాను అని చెప్పేసాను. ఎంత చక్కని ప్రార్థన! దేవుని బిడ్డలారా గమనించండి. ఆ ప్రార్థనకి దేవుడు ఆమెని జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. ఆ ప్రార్థన శ్రేష్టమైనది. విరిగి నలిగిన హృదయముతో దేవునికి ఆమె ఎంతగానో ప్రార్థించింది, తన విన్నపములు తెలియజేసుకుంది. ఆ ప్రార్థన దేవుడు జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. సేవకురాలునైనా నన్ను జ్ఞాపకం చేసుకొని నా శ్రమను చూసి నన్ను జ్ఞాపకం చేసుకో అని దేవునికి ఆమె చెప్పింది. దేవుడు ఆమె ప్రార్థనని ఆలకించాడు, ఆమె విజ్ఞాపనని ఆలకించాడు. దేవుడు ఆమెని జ్ఞాపకం చేసుకొని ఆమెకి గర్భముని ఇచ్చి ఉన్నాడు. రోజులు గడిచినవి దేవుని బిడ్డలారా, ఆమె మగ శిశువును కనియున్నది. ఎంత చక్కని యొక్క మాట అంటే దేవుని బిడ్డలారా, హన్న గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టెను. కొంతమంది శ్రమలో ఉన్నప్పుడు దేవునికి మొక్కుబడులు చేసుకుంటారు. ఇలా చేస్తే నేను ఇలా ఇస్తాను, అలా చేస్తే నేను ఇలా చేస్తాను అని. దేవుడు ఆ ప్రార్థన జవాబిచ్చినప్పుడు ఆ మొక్కుబడిన వారు ఇవ్వడము మర్చిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ హన్నా చేసినటువంటి మొక్కుబడి అద్భుతం.
దేవుని దగ్గర నుండి ఆమె అడిగినది దానినే దేవునికి మరలా మొక్కుబడి చేస్తాను అని చెప్పేసి అని ఆయన సన్నిధానం ముందు దాన్ని విడిచిపెట్టింది. ఎంత అద్భుతం దేవుని బిడ్డలారా! పిల్లలు లేరు, గొడ్రాలుగా ఉంటుంది. శ్రమలో, బాధలో, దుఃఖములో, వేదనలో, నిందలో, అవమానములో దేవుని సన్నిధానంలో మొర్రపెట్టింది, నాకు కుమారుని దయచేయి, ఆ కుమారుని నేను మరలా నీ సన్నిధానంలో నీకు అప్పగింపజేస్తాను అని. దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆమెకిచ్చి ఉన్నాడు. ఆమె ఆ మాటని మరవలేదు. ఆ మాటను మరవక ఆమె చేసినటువంటి మాట, యెహోవాకు మొరుకుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టెను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యము ఏంటంటే, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము కూడా జరుగుచున్నవని ఎరుగుదుము. ఏంటి ఆ మేలు? ఏంటి సమస్తము కూడా జరిగేది ఏంటిది? దేవుని బిడ్డలారా, ఎల్కానాకి ఇద్దరు భార్యలు, పెనినా, హన్నా. హన్నా యొక్క చరిత్ర ప్రత్యేకంగా ఉంది. గొడ్రాలుగా ఉండడము, దేవుని దగ్గర జవాబు పొందుకోవడము, ఆ పొందుకున్న జవాబును మరలా ఆయనకు మొక్కుబడి చెల్లించడము. దేవుని సన్నిధానములో ఎదుగుతూ ఉన్నటువంటి సమూయేలు ఒక ప్రవక్తగా తయారైనాడు. దేవుని యొక్క ఆత్మచేత నడిపింపగలిగినటువంటి ప్రవక్తగా ఉన్నాడు. ఈ యొక్క సమూయేలు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు లేదా ఏదైనా ఊరికి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అతని యొక్క రాకకు భయపడి సమాధానముగా వచ్చుచున్నావా అని అతన్ని అడుగుతూ ఉంటారు. ఒక దినాన సమూయేలు ఒక ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ ఊరిలో యెష్షయి ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. యెష్షయి కుమారులలో దేవుడు చెప్పుచున్నటువంటి మాట, ఒక అతనిని అభిషేకించుమనేసి. దేవుని బిడ్డలారా, దావీదు గొర్రెలు కాచుకుంటూ ఉన్నాడు అడవిలో. సమూయేలు దేవుడు పంపిస్తూ ఉన్నాడు దావీదును అభిషేకించమని. ఎంత అద్భుతము! దేవుని యొక్క సంకల్పము ఎంత అద్భుతంగా ఉందంటే దేవుని బిడ్డలారా, హన్న గొడ్రాలుగా ఉండడం ఏంటి, ఆమె దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయడం ఏంటి, కుమారుడు పుట్టడం ఏంటి, ఆయన మరలా దేవుని సన్నిధానంలో ఇవ్వడం ఏంటి, ఆయన ప్రవక్తగా ఉండి దావీదును అభిషేకించడము, దావీదు దగ్గర నుంచి, దావీదు వంశంలో నుంచి యేసు ప్రభు రావడము, ఆయన మనలందరినీ కూడా రక్షించడము గొప్ప సంకల్పము.
దావీదు జీవితంలో జరిగిన సంకల్పము, సమూయేలు జీవితంలో జరిగిన సంకల్పము, హన్నా జీవితంలో జరిగినటువంటి దేవుని సంకల్పము ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు దాన్ని జరిగిస్తాడు. నీవు దేవుణ్ణి ప్రేమించేటటువంటి కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబంగా ఉన్నట్లయితే నీ కుటుంబంలో సమస్యలు వచ్చి ఉన్నాయా? నిందలు వచ్చి ఉన్నాయా? ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయా? మానసికమైనటువంటి వేదన కలిగి ఉన్నారా? రోగములతో బాధపడుతూ ఉన్నారా? దేవుని సన్నిధానములో ఆయన "ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో" అని నువ్వు ప్రార్థించినట్లయితే ఆయన సంకల్పము నీ పట్ల నెరవేరనై ఉన్నది. అన్ని విషయములో ఆయన నీకు విజయమును అనుగ్రహింపజేయబోతూ ఉన్నాడు. అన్ని విషయములో నీకు సమాధానమును, సంతోషమును ఆయన ఈ దినమున మీకు కలగజేయబోతూ ఉన్నాడు. దేవుని యొక్క మాటని ఆయన చిత్తానుసారంగా ఉన్నటువంటి బిడ్డలు నెరవేర్చినట్లయితే, దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈరోజు శుభమవును గాక. ఆమేన్.